బ్రదర్ తాకలేదా మరి?
తాకింది.
ఏ, శంకరా, ఏ లేపు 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 లేపు.
నమ శివ నమ శివ. బండి కింద వీడియో పెట్టు, వీడియో పెట్టు, బండి కింద వీడియో పెట్టు.
అయ్యగారు శేఖర్ స్వామి అయితే ఒక బండి మీద వెళ్ళిపోతున్నారు. స్వామి అందరికీ ఓం నమః శివాయ. ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇన్ని రోజులు బయట ఊర్లలో మన అంటే టెంపుల్స్, గుట్టలపైన టెంపుల్స్ అవి చూపించాం కదా. ఈ రోజు వచ్చేసి మన ఊర్లోనే రాజాపేటలోనే ఒక హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. ఆ దాన్ని చూడడానికి అయితే వెళ్తున్నాం. చూసి అక్కడ ఈరోజు మంగళవారం కాబట్టి అట్లే అభిషేకం చేసి మనం అలంకరణ చేసుకొని వస్తాము. ఆ గుట్ట అయితే మీరు ఇప్పుడైతే ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా అభిషేకం చేసి అలంకరణ చేసిన తర్వాత మీకు ఇంకా వీడియోస్, ఆ గుట్టకి వెళ్ళే మార్గం అవన్నీ మేమైతే చూపిస్తాము. పదండి వెళ్దాం. రాజపేట నుంచి వచ్చిన తర్వాత గాయత్రి ఇంజనీరింగ్ కాలేజ్ అని ఒక కాలేజ్ ఉంటుంది. ఆ కాలేజ్ దగ్గర మనం అయితే రైట్ తీసుకోవాల్సి వస్తుంది. మీకు ఇక్కడ కాలేజ్ కనిపిస్తుంది కదా, ఈ కాలేజ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ మీకు రోడ్డు కనిపిస్తుంది. మట్టి రోడ్డు ఉంటుంది. మట్టి రోడ్డు నుంచి వెళ్ళిపోవాలి మనం.
ఇక్కడ కనిపిస్తుంది కదా రోడ్డు, ఇదే రోడ్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ఎగ్జాక్ట్గా ఒకసారి గుట్ట చూపించేసాం. ఆ గుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. మనకు దారిలో వెళ్తుంటే మధ్యలో ఒక తాండా వస్తుంది. తాండా
తండ వస్తుంది. ఆ తండ వరకు రోడ్డు బాగానే ఉంటుంది. తండ దాటిన తర్వాత మనకు మొత్తం మైనింగ్స్ అవి ఉంటాయి
ఇక్కడ బోర్డు పెట్టు, పాపిగాని తాండా.
కాబట్టి కొంచెం అంటే కొంచెం రిస్క్ ఉంటుంది. తెలిసిన వాళ్ళకైతే ఈజీయే, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో స్పెషల్ చేస్తున్నాం. అయితే కొత్తగా వచ్చే సాములకి చెప్పేది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది అంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అయితే చాలా మంది ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతుంటారు. ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది అంటే మీరు మైనింగ్లోకి వెళ్ళిపోతారు. మనం వెళ్ళాల్సింది ఇటు. అంటే మీరు వచ్చేటప్పుడు మీకు రైట్ సైడ్ అవుతుంది అనమాట. రైట్ సైడ్ బాటలోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఒక గురుకుల హాస్టల్ ఉంటుంది. హాస్టల్ నుంచి స్ట్రైట్ ఒకటే రూట్ ఉంటుంది. హాస్టల్ దాటిన తర్వాత స్ట్రైట్ ఒకటే రూట్లో వెళ్ళిపోయినా అనుకో, మీరు చక్కగా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంతకుముందు చెప్పాము కదా, హాస్టల్ అయితే ఇదే. మీకు ఈ హాస్టల్ పక్కల నుంచి రూట్ అయితే ఉంటుంది.
పక్కల నుంచి కాదు, లోపల నుంచలే.
లోపల నుంచి ఉందా? లోపల నుంచి ఉంది. ఇంతకుముందు కాంపౌండ్ లేకుండే కదా,
ఇంతకుముందు కంపౌండ్ లేకుండే. సో ఇదే మనకు రోడ్ వచ్చేసి.
లోపల ఎంట్రన్స్ నుంచి వెళ్ళండి. మిమ్మల్ని ఎవరు ఏమైతే అబ్జెక్షన్ అయితే ఏం చెప్పరు. కాకపోతే పిల్లల్ని అయితే డిస్టర్బ్ చేయకుండా వెళ్ళండి, చిన్న పిల్లలు ఉంటారు కదా.
సో
మీరైతే రోడ్ చూసుకున్నట్టయితే చూడండి ఎట్లా ఉందో. చాలా అంటే చాలా కేర్ఫుల్గా రావాలి. విజయస్వామి ఎక్కిస్తావా లేకపోతే ఏమైనా చేస్తావా స్వామి?
ఎక్కేస్తా చూడు,
ఏమో ఏమి ఎక్కిస్తావేమో, నాకైతే రోడ్ చూస్తుంటేనే భయం అవుతుంది.
ఎక్కేస్తా.
కాకపోతే విజయస్వామి దీనికి ఏ విధంగా ఉందంటే, మనం మొన్న ఎత్తంగుట్ట ఎక్కినాం చూసినావా, సేమ్ యాజ్ it అదే విధంగా ఉంది రోడ్. కాకపోతే ఏంటంటే మనకు అడ్వాంటేజ్ మొత్తం ఏంటంటే ఇక్కడ మనకు బండి వెళ్తుంది, లేకపోతే ఆ రోజు లాగానే అవుతుంది మన బాగా. జాగ్రత్త స్వామి. విజయస్వామి అయితే ఇబ్బంది పడుతుండో, అది ఇద్దరికి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేనైతే దిగిపోయినా. విజయస్వామి జాగ్రత్త జాగ్రత్త.
చూస్తే కూడా కింద పడతా నేను.
అయితే మనం దగ్గరకు వచ్చేసినాం. మన సాములు అయితే ఇదో ఇక్కడ ఆగి రెస్ట్ తీసుకుంటున్నారు. సాములు ఏమైంది సాములు, రెస్టా? కాదు, రెస్ట్ తీసుకుంటారు రైలు నుంచి, లేకపోతే ఏదో వ్యూ లొకేషన్ ఎంజాయ్ చేస్తురా? స్వామి శివస్వామి బుల్లెట్ నడిపించిన ఎట్లా అనిపిస్తుంది?
మస్తు భయం అయింది స్వామి.
మస్తు భయం అయిందా?
ఆ బాట ఓం నమః శివాయ కింద
దిగు దిగు దిగు, ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అడుగు.
అరు స్వామి బుల్లెట్ వెనకాల కూర్చున్నావు కదా, నీకు ఎట్లా అనిపించింది?
స్పెండర్ ఎక్కించాను లాస్ట్.
స్ప్లెండర్ ఎక్కించిండ్రా?
స్ప్లెండర్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది చెప్పు.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు మంచిగా ఉంది అబ్బా, మాకేం ప్రాబ్లం లేదు.
స్వామికి మంచిగా ఉందంట.
బుల్లెట్
అయ్యగారు మీరే బండి ఎక్కిరా? అయ్యగారు
బుల్లెట్ బుల్లెట్
సాయి, ఆ సాయి బండి నడపలేక ఈ సాయి
ఎట్లుంది?
బాగుంది.
నడిపిండంట. శివసాయి
మీరు నడిపించిరా?
నేను నడపలే, శేఖర్ స్వామి నడిపి.
శేఖర్ సాయి నడిపిండంట.
శేఖర్ సార్ నడిపించిండా?
శేఖర్ స్వామి కింగ్ ఆడిపోయినా
అయితే నీ కటౌట్కి సరిపోతుంది కానీ ఏం కాదు బుల్లెట్.
అవసరం లేదు స్వామి, నాకు 2 సీట్లు స్వామికి.
2 సీట్లు ఆ స్వామికి అయినాయా?
పెట్టు వీడియో భలే ఉంటుంది.
పెట్టినా. అయ్యగారు శేఖర్ స్వామి అయితే ఒక బండి మీద వెళ్ళిపోతున్నారు. అక్కడ చూసారా
ఏ బండి ఆపకండి స్వామి, బండి ఈడ ఆపుతారా ఎవరైనా?
బండి? స్వామి స్వామి వెనక మేమున్నాం, రాళ్ళు లేస్తున్నాయి జాగ్రత్త. నువ్వు వాళ్ళ అంచుకెందుకు వస్తున్నావు శంకర్? అబ్బా
వీడియో కోసం,
వీడియో కోసం ఏ మొక్కలు వాళ్ళ కొట్టుకుంటావా? వీడియో కోసం ప్రాణాలైనా పెడతాంటావా? శివ
వీడియో కోసం ఎంతైనా.
అబ్బా ఏమైందా నీకు తెలియదా?
ఏమైంది?
నీకు తాకలేదా మరి?
తాకింది.
ఏ శంకరా ఏ లేపు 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 లేపు.
నమశివ నమశివ. బండి కింద వీడియో పెట్టు, వీడియో పెట్టు, బండి కింద వీడియో పెట్టు.
చూడండి స్వామి, చాలా అంటే చాలా ఏం జరుగుతుంది రోడ్డు, చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి.
జరు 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 జరు.
స్వామి నేను నడుపుతా, నేను నడుపుతా.
ఏమైంది శివస్వామి, బైక్ కింద వేసినావా?
రాయి ఎక్కించిండు స్వామి.
బుల్లెట్ కూడా ఉంటుందా?
పల్లె పల్లె బుల్లెట్ పల్లె అంతే పట్టుకున్నాడు స్వామి.
పాపా
తాళాలు
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. స్వామి మొత్తానికి అయితే మన శివస్వామి దగ్గర బైక్ తీసుకొని మార్చుకున్నాడు.
దాంట్లోనే ఉన్నాయి.
చేయి దెబ్బ తాకింది, ఒట్టి దెబ్బనే కదా, ఏం ఇరిగలేదు కదా.
ఏం కాదు ఏం కాదు, గట్టిగా వద్దు సెల్ఫ్.
ఓకే, ఓం నమః శివాయ.
అట్లా స్వామి సెల్ఫ్ గట్టిగా వద్దు.
అడ్వెంచర్ వెహికల్స్ ఇట్లే ఉంటాయి శేఖర్ స్వామి.
మస్తు ఎక్కుతుంది ఈ సాయం, నడపనీకి వస్తలేదు.
ఏ ఉరుకుతుంది ఉరుకుతుంది, భయం అవుతుంది స్వామి, నడపనీకి వస్తలేదు కాదు.
స్వామి అదే అట్లా అంటే ఇప్పుడు బుల్లెట్ ఎట్ట తెచ్చినావు నువ్వు ఆ నుంచి?
ఎవరు తెచ్చిన
ఇద్దరు మెకానిక్లు ఉన్నారు, ఏం కాదులే.
స్వామి?
ఇది కూడా వాయిస్ రికార్డ్ వస్తుంది.
స్వామి శివస్వామి ఇంత బండి దూరం ఎక్కువ బండి
మొత్తానికైతే మనం పైకి అయితే వచ్చేసినాం. విజయస్వామి ఏమైంది?
దెబ్బ తాకింది
విజయస్వామికి దెబ్బ కూడా తాకేసిందంట.
కనిపిస్తుంది.
కింద పడ్డ శివస్వామి అయితే నీకెట్లా తాకింది శంకర్ దెబ్బ?
అంటే చెట్లు అవి ఉంటాయి కదా, అన్ని బైక్ చుట్టూరుగా మధ్యలో మధ్యలోనే ఆనుకుంటున్నాయి.
అబ్బా
సో మన వేల సాధన ఈ చెట్లు ఉన్నాయా, ఈ వేల సాధన సర్కు మన వచ్చినాయి, అది తెగిపోయింది అనమాట.
ఎట్లా వచ్చినాయి?
సర్కు మన వచ్చినాయి, సో తెగిపోయింది అనమాట.
సరుకు మన వచ్చినాయా? వావ్,
మన స్వాములు అయితే వాటర్ ట్యాంక్ని కొంచెం ఆస్వాదిస్తున్నారు, ఈ కూల్ చల్లదనాన్ని.
మంచిగా వాటర్ ఫ్లో ఉంది.
సో పంచ కూడా ఎలా అయిపోయింది చూడు. ఓకే స్వామి.
మొత్తానికైతే మనం లాస్ట్ వెహికల్స్ బైక్స్ అయితే ఇటు వరకు వస్తాయి. ఈ నుంచి మనం ఇక్కడ రైట్ సైడ్ అనేది చిన్న కాలిబాట ఉంటుంది. ఆ కాలిబాట నుంచి అయితే వెళ్ళాల్సి వస్తుంది. మన స్వామి ముందర వెళ్ళిపోతున్నారు, దాన్ని మనం కూడా వెళ్ళిపోదాం.
సో మాలలో అయినా సరే వీడియోస్ తీయాలన్న సంకల్పం మాత్రం ఏమాత్రం తగ్గలేదు మాకు. చెప్పులు లేకుండా అయినా సరే ఎంత హైట్ ఉన్నా ఎన్ని రిస్క్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఎక్కాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం.
ఇంకొకటి, వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మీ దగ్గరలో ఇలాంటి మంచి మంచి ప్లేస్లు ఏమైనా ఉన్నాయనుకో మాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసినామనుకో 90% మేము ఖచ్చితంగా వస్తాం అక్కడికి, వచ్చి వీడియో అయితే చేసి చూపిస్తాం.
ఓకే,
ఇంకోటి, మిస్టరీస్ ప్లేస్ ఉన్నా సరే మీ ఊరు వాళ్ళు ఎవరైనా భయపడి పోలేకపోయే ప్లేస్లు ఏమైనా ఉన్నా సరే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మేమైతే వచ్చి వీడియో అయితే చేస్తాం. వస్తుందా విజయస్వామి?
వస్తా, ఎందుకు రానా. మన స్వాములు చూడు ఆల్రెడీ చెట్లు ఎట్లా పోతున్నారు. అరుణ్ స్వామి అయితే బిందె మోసుకొని వెళ్తున్నాడు.
అరుణ్ స్వామికి ఆంజనేయ స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం స్వామి. అరుణ్ స్వామికి హెల్ప్ చేస్తున్నా శంకర్ అన్నాడు.
అరుణ్ స్వామికి హెల్ప్ చేస్తున్నావు. ఓం నమ శివాయ.
అరుణ్ స్వామికి హెల్ప్ చేస్తున్నా. ఇంకొకటి, మనకి ఇక్కడ వరకు అయితే ఇక్కడ నుంచి దాకా హనుమాన్ టెంపుల్ ఉంటుంది. కొంచెం ముందర వరకు రాళ్ళు అనేది మెట్లలాగా అయితే ఏర్పాటు చేసారు.
స్వామి మా శివసాములు 3 సంవత్సరాల నుంచి అడిగితే,
మన బండల సంత ఏమైనా దగ్గొస్తుంది అప్పుడే?
ఊరికొచ్చినా కదా
నేను ఊరికి వచ్చినా కదా మరి.
మా సాములు శివసాములు 3 సంవత్సరాల నుంచి అడిగితే ఇప్పుడు దొరికొచ్చి గుట్టకి.
ఇప్పుడు చెప్ప అయ్యగారికి ఎందుకు
అయ్యగారు మీరు నడుచుకుంటూనే వచ్చింది, ఇంకా మీకు ఎందుకు దగ్గొస్తుంది?
అంటే మనుషులు అయినాక దగ్గర వస్తుంది స్వామి.
మొన్న వీడియోలో మేము ఎక్కువ దగ్గొచ్చిందని చెప్పేసి అందరూ అంతగానో దగ్గొస్తుంది అన్నారు.
ఇట్లా అయితే ఎక్కితే దగ్గర రాకుండా ఏమొస్తుంది స్వామి?
అసలు వాళ్ళకి అర్థం కాదు అది.
సో ఇలా మనం బండల మధ్యలో అయితే వెళ్ళిపోవాలి పైకి. అక్కడ కనిపిస్తుంది టెంపుల్.
విజయస్వామి హేటర్స్ ఎట్లా ఉన్నా సరే దేనికి ఏదో ఒకటి అంటూనే ఉంటారు, పట్టించుకోకూడదు అవన్నీ. ఒకసారి ఎక్కాలి స్వామి, ఏడ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఎక్కి చూడండి, తెలుస్తుంది.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెనక్కి పోయి శివాలయం చూద్దాం.
బజరంగ్ బలికి
జై కొంచెం అడ్డం చేయరా.
శేఖర్ స్వామికి ఒక్కనికే సరిపోయింది ప్లేసు.
వావ్ స్వామి, నువ్వు ఒక్కరిని బయటకు వస్తే అందరం లోపలికి వస్తుంది స్వామి.
ఓం నమ శివాయ.
నువ్వు
రాజపేట ఘటోత్కచుడు.
మన అయితే హనుమాన్ అయితే ఇక్కడ ఉన్నారు ప్రజెంట్. కొంచెం సైడ్
అబ్బా నాయనా మర్చిపోయింది నేను.
చూసుకున్నట్టయితే కొమరవెల్లిలో మల్లన్న స్వామి ఏ విధంగా అయితే వెలిసిండో అదే విధంగా ఇక్కడ స్వామి వారు కూడా మన ఒక బండ మీద అయితే స్వయంగా వెలిసిండు.
అదేమంటారు?
దీని మీదకి ఒక రోడ్
ఒకసారి చూడండి.
ఏ కళ్ళు ఊకే చెప్పలేమద్దు
మన ల్యాండ్ మార్క్ కూడా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడు.
గీకుదా?
ఏమయ్య గారు
చిప్పలు తీసుకో, కొబ్బరి చిప్పలు.
ఇంతకు ముందు ఇక్కడ అవతలకి వెళ్ళడానికి, శివాలయానికి వెళ్ళడానికి దారి ఉంటుండే. కాకపోతే ఏంటంటే చాలా మంది, చాలా అంటే చాలా డేంజర్ ఉంటుంది కాబట్టి మూసేసారు అనమాట ఇది.
ఇప్పుడు కూడా వెళ్ళొచ్చు కానీ జర మాలలు ఉన్నాయి, తట్టుకుంటాయి.
ఇది అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు.
నీవు పోతావు స్వామి.
కానీ ఈ సామి అయితే, రాజేష్ స్వామి అయితే సరిపోతాడు. మేము
ఏ బొక్కలైనా ఈజీగా వెళ్ళిపోతాడు.
డౌట్, మేము వెళ్ళడం అయితే డౌట్. శివస్వామి పోతావా? పోతావు కదా? వద్దులే, ఆడనే చేసిన స్టోరీలు.
సిద్ధ్యర్థం సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధ్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామి గారు, అభయాంజనేయ స్వామి సంపూర్ణ కృపా కటాక్ష ఫలసిద్ధ్యర్థం.